భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక శాఖ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. సంక్షేమ బోర్డు నిధుల్ని కేవలం కార్మికుల సంక్షేమానికి మాత్రమే ఖర్చు చేయాలని ఈ సందర్భంగా యూనియన్ నాయకులు సాంబశివరావు డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని అన్నారు. కార్యక్రమంలో సిఐటియు నేతలు నళినీకాంత్, ముత్యాలరావు, కాసిం తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డీసీఎల్ కార్యాలయాల వద్ద రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. ఎన్నికల సందర్భంగా యువగళ పాదయాత్రలో లోకేష్ గారు ఇంటింటికి తిరుగుతూ భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతున్నా ఇప్పటికీ సంక్షేమ బోర్డును పునరుద్ధరించకపోవడం వల్ల ప్రమాదాలు జరిగి కార్మికులు చనిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. రెండోది ప్రధానమైంది, ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టకుండా ఈ సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేయొచ్చు. ఈరోజు ప్రతి కార్మికుడు ప్రతి సంవత్సరం 12 రూపాయల చొప్పున సంక్షేమ బోర్డుకి చెల్లిస్తున్నాడు. ఇలా సంక్షేమ బోర్డుకి చెల్లించిన 4,00,295 కోట్ల రూపాయలు ఈరోజు భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈ నిధులను ఉపయోగించి వెంటనే ఒక జీవో జారీ చేసి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలయ్యాయి. ఆ సంక్షేమ పథకాలు అమలు కావడం వల్ల రెండు డబల్ అవుతున్నాయని చెప్పేసి ఆపేశారు. కానీ ఈ టీడీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క సంక్షేమ పథకం ఇప్పటివరకు కార్మికులకు అందట్లేదు. కాబట్టి అక్కడ రాక సంక్షేమ పథకం నుండి వచ్చే వాటిని కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల ప్రమాదాలు జరిగి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మన గుంటూరు జిల్లాలో 5,600 పెండింగ్ క్లెయిములు ఉన్నాయి. దానివల్ల 9 కోట్ల రూపాయలు విలువ చేసే డబ్బులు కార్మికులకు రావాల్సి ఉంది. కాబట్టి దాన్ని తక్షణమే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు మాటల వరకే పరిమితమైంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మాటలు కాదు, ఇక ఆందోళన చేయడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించిన ఎస్ఎస్సీ ఫలితాల్లో 2024-25 ఫలితాల్లో గుంటూరు శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని Shri Suryateja public school chairman Chintala Bhanuprasad తెలిపారు. గుంటూరు సంగడిగుంట రెడ్ల బజార్ 5 లైన్ల నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Shri Surya Teja public school chairman Chintala Bhanuprasad మాట్లాడారు.
అత్యుత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థుల వివరాలు వెల్లడించారు. మీర్జా సుమయ్య బేగం 585, వసంత 560 మార్కులు, జి గీత 558, షేక్ షబానా 550 మార్కులు. పరీక్షకు హాజరైన విద్యార్థులు 42 మంది పాల్గొనగా 41 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. Shri Suryateja public school chairman Chintala Bhanuprasad వారిని అభినందించడం జరిగింది. ఇంతటి ఘన విజయానికి తోడ్పడిన విద్యార్థులకి మరియు విద్యార్థిని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయుల తరపున సిబ్బందికి Shri Suryateja public school director Chintala Bhanuprasad అభినందనలు తెలిపారు.
ఓకే.
ఎంత ఎక్స్ట్రా చేసినట్టు. నిన్న విడుదలైనటువంటి 2024-25 ఎస్ఎస్సి ఫలితాల్లో శ్రీ సూర్యతేజ విద్యార్థులు ఘన విజయాన్ని సాధించారు. పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు 42 మంది, ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థులు 41 మంది. వీరిలో అత్యధిక మార్కులు 600కు కాను 585 మార్కులను సాధించి 550కి పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులు వీరిలో 5గురు, 500 పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులు 12 మంది. ఈ యొక్క ఘన విజయానికి సహాయపడినటువంటి మా ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ బృందానికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క విజయానికి తోడ్పాటునిచ్చినటువంటి తల్లిదండ్రులకు కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఘన విజయాన్ని సాధించినటువంటి మా యొక్క విద్యార్థులను అభినందిస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా మిత్రులకు సూర్యతేజ పబ్లిక్ స్కూల్ తరఫున ధన్యవాదాలు.
I am Sumaya. I have been studying in Sri Suryateja High School from nursery. I scored 585 marks in my 10th board. I am very happy. This achievement wouldn't have been possible without the support and guidance of my principal sir, teachers, and my family. I am especially thankful to my parents for supporting me. I would like to thank Bhanu Prasad sir for encouraging me. He always inspires and motivates us to achieve our goals. Thank you.
Mohammed Aisha. నేను శ్రీ సూర్య హై పబ్లిక్ స్కూల్లో 10th class complete చేశాను.
నా విజయానికి కారణమైన విజయానికి.
నా విజయానికి సహకరించిన Bhanu Prasad sir,
teachers
టీచర్స్కి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thanks.
ఒక్క నిమిషం అమ్మా.
నా పేరు వసంత. నేను శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్లో చదివాను 10th. నిన్న జరిగిన ఎస్ఎస్సి ఫలితాలలో 600కి గాను 562 మార్కులు సాధించాను. ఈ విజయానికి కారణమైన మా ఉపాధ్యాయులు భాను సార్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు శిక్షణ. నేను శ్రీ సూర్యతేజ హై స్కూల్ చదువుతున్నాను. నిన్న విడుదలైన ఎస్ఎస్సి బోర్డు రిజల్ట్స్లో నన్ను 600కు గాను 550 మార్కులు సాధించాను. ఈ విజయానికి సహకరించిన నా ఉపాధ్యాయులకు, మా ప్రిన్సిపల్ భాను ప్రసాద్ సార్కి ధన్యవాదాలు.
Okay, thank
YSR Congress party ఆధ్వర్యంలో పహల్గాం ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని బైసారన్ దగ్గర పర్యాటకులపై పహల్గాం ఉగ్రవాద దాడిని ఖండిస్తూ బాధిత కుటుంబాలకి న్యాయం జరపాలని కోరుకుంటూ వారికి సంఘీభావం తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి భరతమాత సెంటర్ వరకు కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున నిరసన తెలిపారు.
తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం.
నశించాలి తీవ్రవాద దాడులు, నశించాలి తీవ్రవాద దాడులు, నశించాలి తీవ్రవాద దాడులు, నశించాలి తీవ్రవాద దాడులు, ఖండించాలి ఉగ్రవాదులు, ఖండించాలి ఉగ్రవాదులు,
ఖండించండి, ఖండించండి,
ఖండించండి, ఖండించండి ఉగ్రవాద దాడులు, ఖండించండి, ఖండించండి ఉగ్రవాద దాడులు, నశించాలి ఉగ్రవాద దాడులు.
జమ్మూ కాశ్మీర్ తీవ్రవాదుల దాడిని ఖండిస్తూ మంగళగిరి జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తదితరుల నాయకులు పాల్గొన్నారు. జనసేన పార్టీ కార్యాలయం నుంచి కొవ్వొత్తులతో ర్యాలీని ఎన్ఆర్ఐ జంక్షన్ నేతన్న సర్కిల్ వరకు ఈ శాంతి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాలు ఈ రోజు నుంచి 3 రోజుల పాటు జరుగుతాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చిల్లపల్లి శ్రీనివాసరావు తదితర జన సైనికులు పాల్గొన్నారు.
లేదు, అక్కడ ఛాన్స్ రావట్లేదు. కొంచెం వాళ్ళు ఎదురు తప్పుకుంటే.
భారత్ మాతా की, भारत माता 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 की।
ఏమండి, చేతిలో క్యాండిల్స్ ఉన్నాయి, దయచేసి వెనక నుంచి ఎవ్వరూ
బ్యానర్ ఇప్పుడు కాదు, వాయిస్లు వచ్చినాకే బ్యానర్ వస్తుంది.
పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ఈ దుశ్చర్యలో మృతి చెందిన వారికి సంతాప సూచకంగా జనసేన పార్టీ మౌన దీక్ష చేపట్టింది. ఇందులో భాగంగా ఈ రోజు గురువారం ఉదయం నుంచి మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద శాసన మండలిలో ప్రభుత్వ whip Pidugu Hariprasad, Nellimarla MLA Shrimati Lokam Nagamadhavi, APM SIDC chairman Chillapalli Srinivasarao మృతులకి నివాళులర్పించి మౌన దీక్షకు శ్రీకారం చుట్టారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి. వర్ధిల్లాలి భారతీయ ఐక్యత, వర్ధిల్లాలి భారతీయ ఐక్యత, వర్ధిల్లాలి భారతీయ ఐక్యత. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
మంగళగిరి జనసేన రాష్ట్ర కార్యాలయం వద్ద ఏపీ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేపట్టారు. తమకు వెంటనే జీతాలు చెల్లించాలంటూ ర్యాలీ చేశారు. సంవత్సర కాలంగా జీతాలు ఇవ్వట్లేదు అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లేకపోవడంతో ఎమ్మెల్సీ హరిప్రసాద్ కి వినతి పత్రం అందజేశారు.
స్లోగన్స్ అంట,
ఎందుకు మీరు వచ్చేది?
స్లోగన్ కావాలా?
ఎండకు సార్ ఏం చేస్తాం సార్?
దగ్గరకు వస్తారు.
ఈ 2 రోజులు దయచేసి
ఇక్కడ నుంచే కావాలండి. వచ్చిన తర్వాత ఈ రెండు ఇద్దరు ముగ్గురు రండి, మీకు కావాలంటే అవన్నీ నేను అరేంజ్ చేస్తాను. మీరు లేదంటే 2-3 రోజులు మీరు ఇక్కడే ఉంటారంటే మీకు హోటల్ 2-3 రోజులు అదేవిధంగా
తమ్ముడు కొద్దిగా వెనక్కి ఫోన్.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, AP గ్రామ panchayat employees and workers union CIT అనుబంధ సంఘం. గ్రామ పంచాయతీ కార్మికులకి గత 8 ఏళ్లుగా జీతాలు పెరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే జీతం ఇవ్వట్లేదు. 4,000 నుండి 12,000 రూపాయల మధ్య జీతాలు ఇస్తా ఉన్నారు. ఇచ్చే జీతాలు కూడా నెల నెల ఇవ్వట్లేదు. 4 నుండి 18 నెలలు బకాయిలు ఉన్నాయి. పంచాయతీ కార్మికులు ఏ పనులు అయితే చేస్తా ఉన్నారో మున్సిపల్ కార్మికులు కూడా అదే పనులు చేస్తున్నారు. మరి మున్సిపల్ కార్మికులకి జీవో నంబర్ 36 ప్రకారం పారిశుద్ధ్య కార్మికులకి 21,000 జీతం ఇస్తా ఉన్నారు. చెత్త తోలేటువంటి డ్రైవర్లకి 24,500 ఇస్తున్నారు. మున్సిపల్ కార్మికుల్లాగే పనిచేస్తున్న పంచాయతీ కార్మికులకి ఇంత తక్కువ వేతనాలు ఇచ్చి మా శ్రమశక్తిని దోపిడీ చేస్తా ఉన్నారు. ఈ దోపిడీని అరికట్టండి. మున్సిపల్ కార్మికులకి ఏ విధంగా అయితే జీతాలు ఇస్తున్నారో మాకు కూడా ఆ రకంగా జీతాలు ఇవ్వమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పంచాయతీ కార్మికులకి 1999లో 551 గౌరవపరిచి అవమానపరిచి కరోనా అప్పుడు వరదలప్పుడు మీరు దేవుళ్ళని పొగుడుతున్నటువంటి ప్రభుత్వాలు ఈ రోజు మా శ్రమని దోపిడీ చేస్తా ఉన్నాయి. అందుకే ఈ రోజు రాష్ట్రం అంతా సంతకాలు సేకరించి మా మంత్రి గారు అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి మా మరో చెప్పుకుందామని వచ్చాం. పవన్ కళ్యాణ్ గారి టైంలో వాళ్ళ ఎమ్మెల్సీ గారిని పురమాయించారు. ఎమ్మెల్సీ గారికి ఆ సంతకాలన్నీ మెమోరాలు ఇచ్చాం. ఎమ్మెల్సీ గారు 2-3 రోజుల్లోపు మంత్రి గారి సమయం తీసుకొని మళ్ళా మా ప్రతినిధి వర్గానికి పిలిపించి మాట్లాడిస్తా ఉన్నారు. మాట్లాడిస్తే సరి, లేని పక్షంలో చాలీ చాలా జీతాలతో పస్తులతో బతుకుతున్న మా కుటుంబాల.
నా పేరు వెంకటరామయ్య, ఏపీ గ్రామ panchayat employers and workers union రాష్ట్ర అధ్యక్షులు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలో మేమందరం కూడా 20,000 మంది గ్రామ పంచాయతీ వర్కర్లు, 30,000 మంది స్వచ్ఛ భారత్ కార్మికులు పనిచేస్తున్నాం. గత 2015లో గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు కూడా ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ లో అమలు కాలేదు. దాంతోపాటు గ్రామ పంచాయతీ కార్మికులకి అందరికీ టెండర్తో సంబంధం లేకుండా ఎవరైతే 2014-15లో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. అది కూడా అమలు చేయకుండా ప్రస్తుతం ఉన్న మన మంత్రివర్యులు, మన ప్రభుత్వం గతంలో
జమ్మూ కాశ్మీర్ అనంతనాగ జిల్లాలో పహల్గాంలో ఉగ్రదాడిలో మృతి చెందిన 28 మంది యాత్రికులైన అమరవీరులకి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఘన నివాళులర్పించారు. స్థానిక మంగళగిరిలోని రాష్ట్ర కార్యాలయంలో జరిగిన పహల్గాం మృతవీరుల సంతాప సభలో పలువురు బీసీ నాయకులు సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబాలకి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా కేసన మాట్లాడుతూ మృతుల్లో మన రాష్ట్రానికి చెందిన శ్రీకాకుళం జిల్లా వాసి చంద్రమౌళి, కావలి నివాసి మధుసూదన్ రావులు ఉండటం తెలుగువారిని మరింత బాధిస్తుందని తెలియజేశారు. మృతులందరికీ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ఇటీవల కాశ్మీర్లో ఉగ్రవాదులు తీవ్ర స్థాయిలో రెచ్చిపోయి వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి టూరిస్ట్కి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని ఘోరాతి ఘోరంగా చంపటం అనేది చాలా పిరికి పంద చర్య. పాకిస్తాన్ బోర్డర్లో ఈ రకమైనటువంటి అరాచకాలు జరుగుతున్నప్పుడు కనీసం పాకిస్తాన్ దేశం ఖండించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. దేశ విదేశాలు కూడా ఇది మాయని మచ్చగా భారతదేశంలో కాశ్మీర్లో ఈ రకంగా జరిగేటువంటి సంఘటనకి ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్త ఖండంతో ఖండిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ యొక్క టెర్రరిజాన్ని అంతమొందించేందుకు కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని, ప్రపంచ దేశాలు కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ పై వర్క్ షాప్. పౌర సేవల్లో మెరుగైన ఫలితాలు సాధించాలని సీఎం చంద్రబాబు ఆదేశం. గ్రామాలు స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఎదగాలి. పైరవీలు చేసే ఉద్యోగులపై చర్యలు తప్పవు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడి. రాష్ట్రంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. యుద్ధ వాతావరణంలో ప్రజలు బ్రతుకుతున్నారు. వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యలు. అగ్నిమాపక శాఖ అధికారులతో హోంమంత్రి అనిత సమీక్ష సమావేశం. అగ్ని ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని, నిబంధనల ప్రకారం వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.